పెద్దాపురం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అసెంబ్లీ అభ్యర్థి దవులూరి దొరబాబు సామర్లకోట ఇరవై ఏడో వార్డులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
ఈ ప్రచారంలో భాగంగా నాయకులు, కార్యకర్తలతో కలిసి ఇంటింటికి తిరుగుతూ ఫ్యాన్ గుర్తుపై మీ రెండు ఓట్లు వేయాలని ప్రతి ఒక్కరిని అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పాలనలో ఇంటింటికి సంక్షేమ పథకాలు పుష్కలంగా అందిన ప్రతి ఒక్కరూ సంతోషాలతో ఉన్నారని, అవ్వాతాతల ముఖంలో చిరునవ్వులు చూస్తున్నామని, మరోసారి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేయవలసిన బాధ్యత మనందరిపై ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Samarlakota chairperson, vice chairman, ward నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పెద్దాపురం నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లోని అన్ని వార్డుల్లోని ప్రతి గడపకి మా నాయకులు కార్యకర్తలతో వెళ్లి ప్రతి ఒక్కరిని కూడా మన జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పరిపాలన వివరిస్తూ అక్కడ ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేయడం జరిగింది. ఇప్పుడు ఎన్నికలు వచ్చాయి. మే పదమూడున జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఈరోజు ప్రజల ఆశీస్సులతో, దేవుని ఆశీస్సులతో, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో స్థానికుడైనట్టు నాకు ఈరోజు పెద్దాపురం నియోజకవర్గ వైఎస్ఆర్సీ అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం ఈరోజు కలిగింది. దానిలో ప్రచారంలో భాగంగా ఈరోజు సామర్లకోట పట్టణంలోని ఇరవై ఏడో వార్డులో మా పెద్ద మన సామర్లకోట మున్సిపల్ చైర్మన్ శ్రీమతి గంగిరెడ్డి అరుణా కృష్ణమూర్తి గారి ఆధ్వర్యంలో, మిగిలిన కౌన్సిలర్స్ నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు గడప గడపకి ఈరోజు ప్రచార కార్యక్రమం చాలా విజయవంతంగా జరుగుతూ ఉంది. ఇరవై ఏడో వార్డే కాదు, ప్రతి వార్డులోని, ప్రతి గ్రామంలోని ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పరిపాలన వలన ఈరోజు ప్రజలందరూ కూడా హర్షాతిరేకాలు వ్యక్తపరుస్తూ తప్పకుండా ఇక్కడ వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేస్తామన్న నమ్మకం మాకుంది. ఎవరి ధీమా వాళ్ళకు ఉంటుంది. మా ధీమా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ పరిపాలన, అలాగే ఆయన వివక్ష లేకుండా ఈరోజు తెలుగుదేశం నాయకులు అవ్వచ్చు, జనసేన అవ్వచ్చు, ఎవరికైనా సరే మా నాయకుడు ఎటువంటి వివక్ష లేకుండా, అవినీతి లేకుండా చేసినటువంటి పరిపాలన మాకు కలిసి వస్తుందన్న నమ్మకం మాకుంది. మరొకటి ముఖ్య విషయం విశ్వసనీయత. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏమి చెప్పినా సరే ఈరోజు ప్రజలకు తెలుసు, ఆయన ఇచ్చిన మాట మీద నిలబడే వ్యక్తి అని. అలాగే మూడు సార్లు ముఖ్యమంత్రి చేసి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎన్నిసార్లు మోసాలు చేశారు కూడా ఈరోజు ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. ఈ రెండు పరిపాలనని ఈరోజు బేరీజ్ చేసుకుని వచ్చే ఎన్నికల్లో అయితే మాత్రం మా పెద్దాపురం నియోజకవర్గం కాదు, ఆఖరికి చంద్రబాబు నాయుడు పోటీ చేసే కుప్పం నియోజకవర్గంలో కూడా వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేస్తారు. సంక్షేమ పథకాలు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంటికి ఎటువంటి అవినీతి లేకుండా, ఎటువంటి వివక్ష లేకుండా ఈరోజు అందజేయడం జరిగింది. ఈరోజు వాలంటీర్ వ్యవస్థ తిట్టిన పార్టీలు కూడా ఈరోజు వాలంటీర్ల దేవుళ్ళు, వాళ్ళకి ఐదు వేల రూపాయలు గౌరవవేతనం నుంచి ఈరోజు పదివేల రూపాయలకి పెంచుతాము అన్నారంటే దాని అర్థం గత నాలుగు సంవత్సరాల పది నెలల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరిపాలనకి సర్టిఫికేట్ ఇచ్చినట్టు అని మన అందరికీ తెలుసు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి వాలంటీర్ వ్యవస్థ అవ్వచ్చు, సచివాలయ వ్యవస్థ ద్వారా మంచి పరిపాలన అందించారు. ప్రజలు ఇప్పుడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మాటలు నమ్మే పరిస్థితులు లేరు. ఆల్రెడీ ఒక నిర్ణయానికి వచ్చారు. వచ్చే ఎన్నికల్లో మరలా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేయడానికి ఈరోజు ప్రజలందరూ రెడీగా ఉన్నారని తెలియజేసుకుంటున్నాం.